తెలుగు సంవత్సరాది ఉగాది పండుగను గూడూరు పట్టణంలో ప్రజలు ఘనంగా జరుపుకున్నారు. పూజా సామగ్రిని కొనుగోలు చేసి తమ నివాసాల్లో ప్రజలు పూజలు నిర్వహించి ఉగాది పచ్చడిని స్వీకరించారు. ఉగాది సందర్భంగా పట్టణంలోని పలు ఆలయాల్లో విశేష అలంకరణలు, ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా పంచాంగ శ్రవణం ఏర్పాటు చేశారు.
తదుపరి కన్యారాశి. రు, రే, రో, తా, తి, తు, తే అనే అక్షరాలతో పేరు ప్రారంభమయ్యేవారు. తులా పదకొండు, వ్యయం ఐదు, రాజపూజ్యం రెండు, అవమానం రెండు. వీరి అదృష్ట సంఖ్య ఆరు. ఆదాయానికి తగినటువంటి ఖర్చు ఉంటుంది ఈ రాశి వారికి. ఉద్యోగస్తుల్లో కృషికి తగినటువంటి గౌరవం ఉంటుంది. ధార్మిక కార్యక్రమాల్లో బాగా చురుకుగా పాల్గొంటారు. సాంఘికంగా మంచి ప్రతిష్ట లభిస్తుంది. కళారంగంలో ఉండే వారికి గతంలో కంటే కూడా అనుకూలంగా ఉంటుంది. నుండి నవంబర్ దాకా ఆరోగ్యం మీద ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ వహించవలసి ఉన్నది. ముఖ్యమైనది ఏమిటంటే సోమరితనాన్ని పక్కన పెట్టడం వలన వీరు కొన్ని ఇబ్బందుల నుండి తప్పించుకుని ఉత్తమమైనటువంటి ఫలితాలను పొందుతారు. కుటుంబ సభ్యుల్లో కూడా పరస్పరం సామరస్యం నెలకొల్పడంలో తగినటువంటి శ్రద్ధ వహించవలసిందిగా వృశ్చిక రాశి వారికి సూచన.